హాయ్ హలో అండి, నిన్న బర్త్డే రోజు ఎలా ఏంటి ఏం చేసుకున్నామని ఫుల్ వీడియో అయితే చూసేసేయండి. ఫస్ట్ అయితే టెంపుల్కి వెళ్ళాము, అక్కడ మంచిగా పూజ చేసేసుకున్నామండి. తర్వాత ఇంకా అక్కడ అన్నదానం చేశారు. నిజం అందరినీ తిన్న తర్వాతే పంపిస్తారండి అక్కడ. నిజంగా చాలా బాగా చేశారు. ఇంకా ప్రసాదాలు కూడా అందులోనే పెట్టేశారు. అందరం కలిసి కూర్చొని తినేసామండి. నాకు అక్కడ బాగా నచ్చింది ఏమంటే ఎవరు తిన్న ప్లేట్ వాళ్ళే కడగాలని చెప్పారండి. నాకు అది బాగా అనిపించింది. ఇంకా అక్కడ రసము సాంబారు ఎంత కావాలన్నా వేసుకోవచ్చండి, బట్ వేస్ట్ చేయకూడదు. మంచిగా అక్కడైతే తినేసి వచ్చేసాము. ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే నేను ఇంట్లో ప్రిపేర్ చేసేసాను. నేనేం చేశానో చూసేసేయండి. ఫస్ట్ అయితే వైట్ రైస్, ఇంకా వైట్ రైస్తో పాటు నేను ఇంకా కలర్ రైస్ కూడా చేశానండి. కలర్ రైస్ చాలా బాగా వచ్చింది చూడండి ఎంత బాగా. ఇంకా కలర్ రైస్కి కాంబినేషన్గా చికెన్ కర్రీ చేశాను. చికెన్ కర్రీకి కలర్ రైస్కి బాగుంటుంది కదండి. సో ఇంకా అలా చేసేసాను. ఇంకా మా కార్తీక్ బాబుకి ఎంతో ఇష్టమైన పాయసం అయితే చేశానండి. పాయసం అయితే నిజంగా చాలా బాగా వచ్చింది. ఇంకా అలాగే వైట్ రైస్కి రసం ఉంటే బాగుంటుంది కదా అని రసం పెట్టేసుకున్నాను. ఇంకా రైతా, ఇంకా వైట్ రైస్లోకి పెరగండి. మా కార్తీక్ బాబు నీకు సర్ప్రైజ్గా ఒకటి తీసుకొస్తానని కేక్ అయితే తెచ్చేసాడండి వాళ్ళ సేవింగ్స్తో. వాడేమంటే నువ్వు వద్దురా బాబు అంటే బర్త్డే అంటే కేక్, కేక్ అంటే బర్త్డే అంటాడు. సో ఇంక వాడి హ్యాపీనెస్ కోసం కట్ చేసేసామండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you అండి. Bye bye. Please support.